సీసీ కెమెరాల టెక్నాలజీతో చైన్ స్నాచింగ్ వ్యక్తిని పట్టుకున్న పోలీసులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. ఆన్లైన్ బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకున్న తర్వాత సులభంగా డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో చైన్ స్నాచింగ్లకు పాల్పడుతున్న సాధనాల వెంకటేష్ అనే వ్యక్తి నుండి 10 లక్షల విలువైన బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నట్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ రాహుల్ మీనా మీడియా సమావేశంలో తెలిపారు. దొంగిలించిన బంగారం తన అమ్మమ్మ ఇంటిలో దాస్తూ అవసరాలకు అనుగుణంగా ఖర్చు చేసేవాడన్నారు. 2023-25 మధ్య కాకినాడ, కరప, ద్రాక్షారామ, వెంటూరు ప్రాంతాల్లో ఆరు చైన్ స్నాచింగ్లు చేసినట్లు దర్యాప్తులో తేలిందని ఎస్పీ తెలిపారు. నిందితుడు మాస్క్, టోపీ ధరించి, తన మోటార్ సైకిల్ నెంబర్ ప్లేట్ మార్చి, ఫోన్ను ఫ్లైట్ మోడ్లో పెట్టి, స్కూటీపై వెళ్తున్న మహిళలను టార్గెట్ చేస్తూ వారి మెడలోని బంగారు చైన్లను లాక్కుని పరారయ్యేవాడన్నారు. అరెస్టు సమయంలో అతని వద్ద నుండి AP05 DB 1709 glamour bike, 112.784 గ్రాముల బంగారం, ఐదు బంగారు తాడులు, 10 గ్రాముల బంగారు ముక్క స్వాధీనం చేసుకున్నామన్నారు. ఈ కేసును పరిష్కరించడానికి 250 సీసీటీవీ కెమెరాలను పరిశీలించి ఐదు ప్రత్యేక బృందాలతో పనిచేసి నిందితును గుర్తించి అరెస్ట్ చేశామన్నారు. రామచంద్రపురం సీఐ, ద్రాక్షారామ ఎస్ఐ, క్రైమ్ సిబ్బందిని జిల్లా ఎస్పీ రాహుల్ మీనా అభినందించారు. కేసు ఛేదనలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన సిబ్బందికి జిల్లా ఎస్పీ క్యాష్ రివార్డు అందజేశారు.
3 నెలలు, in the month of May, June and August కొన్ని మూడు చైన్ స్నాచింగ్ ఇన్సిడెంట్ జరిగింది మా లిమిట్స్లో. అది ఇన్సిడెంట్స్కి కొంచెం ఛాలెంజ్గా తీసుకొని we formed some teams. మా సిఐ రామచంద్రపురం, డిఎస్పి గారు దీనికి ఛాలెంజ్గా తీసుకొని they took up the task and they start looking for the offender. వాళ్ళు అది చూసుకున్నప్పుడు they collected relevant evidences for that.
అండ్ అంతా సీసీటీవీ ఫుటేజెస్ కానీ అండ్ సిడిఆర్స్ అండ్ అంతా ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకుని they tracked the movement of the offenders from Draksharamam till Kakinada. So offender పేరు ఏంటంటే సాధనాల వెంకటేష్. అతను ఒరిజినల్ గా ఐపోలవరం మండల్ నుంచి ఉంటారు, కానీ కాకినాడలో ఒక రెంట్ లో ఒక ఫ్లాట్ తీసుకుని అక్కడే ఉంటున్నారు. అక్కడ he was operating from Kakinada. So Kakinada నుంచి ఆపరేట్ చేసి previously he did few chain snatching in Kakinada area also. అది తర్వాత మా లిమిట్స్ లో కూడా మూడు చైన్ స్నాచింగ్ ఇన్సిడెంట్ చేశారు. అతను మోడస్ ఆపరెండి ఏంటంటే he will move on a bike, he will wear a mask and ఒక బైక్ మీద బైక్ కి కూడా కంటిన్యూస్ గా నంబర్ ప్లేట్ మార్చేస్తున్నారు. ఇది మార్చేసి he will target women riding on scooties. అది ఉమెన్ కి టార్గెట్ చేసి he will try to do chain snatching on them. So our team, I like to congratulate DSP Ramachandrapuram, CI Ramachandrapuram and CCS inspector, he's not here, but వాళ్ళు అందరూ కలిసి they form the inter district group. దీంట్లో అంతా evidence sharing and information sharing చేయడం జరిగింది. దీనివల్ల మా వాళ్ళు వెహికల్ చెకింగ్ చేసినప్పుడు they identified this bike and they were able to catch this accused. So the total six cases are registered against this accused. Three are in Kakinada limits and three are in our limits, one, two in Draksharam and one in Rayavaram PS limits. అంత డీటెయిల్డ్ కూడా మీకు డీటెయిల్డ్ ప్రెస్ నోట్లో ఇస్తాము. So that's it. So మా వాళ్ళు చాలా మంచి పని చేశారు. చాలా కష్టపడి లాస్ట్ 2-3 మంత్స్ నుంచి they were continuously following this offender and వాళ్ళు ఎఫర్ట్స్ వల్ల we are able to catch him. So that's it. Thank you.